హాయ్ అండి, నమస్తే. Welcome back to Najareni foods. నేను మీ నజరేణి. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ ఆకాకరకాయ ఉల్లి కారం. వర్షాకాలం వచ్చిందంటే చాలండి, మార్కెట్లో ఆకాకరకాయలు ఎక్కువగా దొరుకుతాయి. ఈ ఆకాకరకాయ ఉల్లి కారం వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి, రోటీలోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. ఆకాకరకాయలో చేదనేది ఉండదండి. తప్పకుండా ఒక్కసారి ఆకాకరకాయలో ఉల్లికారం వేసి చేసి చూడండి, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ ఆకాకరకాయ ఉల్లికారం తయారు చేయడానికి నేను ఇక్కడ అర కేజీ ఆకాకరకాయలు తీసుకుంటున్నాను. అర కేజీ అంటే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఆకాకరకాయలు తీసుకుంటున్నానండి. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క ఆకాకరకాయని తీసుకొని బొడ్లు కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని పొడవుగా ఆరు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మీకు కావాలంటే గుండ్రంగా చక్రాల్లా కూడా కట్ చేసుకోవచ్చు. గింజలతో సహా కట్ చేసుకుని తీసుకుంటే తినేటప్పుడు కరకరలాడుతూ భలే రుచిగా ఉంటాయండి. చూడండి, అన్ని ఆకాకరకాయలని కూడా ఇదే విధంగా పొడవుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లికారం తయారు చేయడానికి ముందుగానే నేను ఇక్కడ నాలుగు ఉల్లిపాయలని తీసుకుని ఈ విధంగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే ఇరవై లేదా ఇరవై ఐదు వెల్లుల్లి రెబ్బల్ని తీసుకుని పైన పొట్టు తీసేసుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే రెండు టీ స్పూన్ల జీలకర్ర, రెండు టీ స్పూన్ల కారం వేసుకోవాలి. కారం మీ స్పైస్కి సరిపడ్డా వేసుకుని మూత పెట్టుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, ఈ ఉల్లికారాన్ని మరీ మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని ముప్పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆకాకరకాయ ముక్కల్ని ఆయిల్లో వేసుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఐదు లేదా పది నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఆకాకరకాయ ముక్కలు మంచిగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసేసుకుందాము. ఆకాకరకాయ ముక్కలన్నిటినీ ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఐదు ఎండుమిరపకాయలని తీసుకుని తొడిమలు తీసేసుకుని వేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకుని దోరగా వేయించుకోవాలి. తాలింపు దినుసులు దోరగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకుని చిటపట అనేంత వరకు వేయించుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లికారం వేసుకోవాలి.
ఉల్లికారం వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లికారం పచ్చివాసన పోయి ఆయిల్ అనేది పైకి తేలి మంచి అరోమా వచ్చిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడ్డా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అనేది మీ టేస్ట్కి సరిపడ్డా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆకాకరకాయ ముక్కలు వేసుకోవాలి. ఆకాకరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఉల్లికారం అంతా కూడా మంచిగా ఆకాకరకాయ ముక్కలకు పట్టేలా కలుపుకొని మూత పెట్టుకుని లో టు మీడియం ఫ్లేమ్లో నాలుగు లేదా ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, ఆకాకరకాయ ముక్కలకు ఉల్లికారం అంతా కూడా మంచిగా పట్టి ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకున్నాం కదా. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర తరుగు చల్లుకుని ఒకసారి కలిపేసుకుని దింపేసుకోవాలి. అంతే అండి, ఆకాకరకాయ ఉల్లికారం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వేడివేడిగా సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. ఈ రెసిపీని తప్పకుండా మీరు ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నజరేని ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.